ఎర్రగుట్ట నుంచి దౌర్జన్యం చేసి గుడిసెలు పీకేసి వీధిలో పడేసిన విధానానికి వ్యతిరేకంగా ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. 33 రోజులుగా పేదలు తమ అన్ని వదిలేసి, పనులు వదిలేసి, ఇల్లు వదిలేసి తమకు కూడు కావాలని జగన్ ఇచ్చిన పట్టాలు తీసుకొని కరకంబాడిలో ఎర్రగుట్ట మీద ఇల్లు వేసుకొని ఉంటే వాళ్ళకి ఆశ చూపించి మేము సర్వే చేసి అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి మాకు 10 రోజులు సమయం చాలని చెప్పి చెప్పిన ఈ కలెక్టర్ గారు, ఈ ఆర్డీఓ గారు, ఈ తహసీల్దార్ గారు ఈరోజు పోలీసులు పెట్టి అర్ధరాత్రి వేళ దుర్మార్గంగా 600 మందిని పెట్టి పిల్ల పాపం లేకుండా మహిళలు అనేది కూడా మన సర్వే ల్యాండ్ వాళ్ళకి ఇక్కడ చెట్టుపల్లి కడుపు భూమి ఇస్తే ఆ భూమికి సంబంధించి కూడా మన వాళ్ళు వేసుకోకుండా పోతే అది కూడా తవ్వేశారు సార్. కనీసం ఇప్పుడు కేసు కూడా పెట్టలేదు సార్. మన సర్వే ల్యాండ్ ఆల్రెడీ ఇది మన జగనన్నకి పట్టాలు ఇచ్చడానికి కేటాయించింది సార్. దానికి కూడా ఈరోజు రక్షణ లేకుండా పోతుంది. జగనన్నకి ఇచ్చారు కాబట్టి అక్కడేమని చెప్పి ఆ చెట్టుపల్లి ఉమ్మడి చెట్టుపల్లి వాళ్ళు కూడా కోరారు. ఈ రెండు విషయాల్లో మేము చెప్తుంది ఏంటంటే మేము కాపాడుతున్నాం. మాకు పేదలకి జగనన్న పట్టాలు ఇచ్చిన వాళ్ళకి స్థలాలు అనేవి చూపించాల్సిన అవసరం ఉందా లేదా, ఎప్పుడు లోపల చూపిస్తారు, మీ విధానం ఎందుకంటే మీరు చర్చించుకుంటారు కాబట్టి చెప్పండి సార్. ఎందుకనంటే అక్కడ మేము ఏదో మేమే ఆక్రమించుకొని మాకు ఇల్లు ఇవ్వమని చెప్పడా, మీరు చదువు చేస్తాను, కోర్టు కేసు ఉంది విషయం తెలుసు. 120 130 ఎకరాలు సార్, అది 125 ఎకరాలు, దాంతో 40 ఎకరాలు కోర్టులో ఉంది, మిగతాదంతా ఖాళీగా ఉంది. దాంతోనే మీరు చదువు చేసేవాళ్ళు. ఏదో ఒక పద్ధతి చెప్పాలని వీళ్ళందరూ కూడా పేదవాళ్ళు వచ్చారు సార్ ఎర్రటెండలో చాలామంది. అమ్మమ్మ సరేమ్మా సరేమ్మా సరే అమ్మా చెప్తారు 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 సార్, మాట్లాడిన తర్వాత మాట్లాడుతూ ఉండండి. విషయం దాంతో ఉన్న సమస్యలు చెప్తారమ్మా. మీరు సార్ వచ్చారు మన దగ్గరికి మాట్లాడారు, మనందరి బాధలు తెలుసుకోవడానికి మీ బాధల తరఫున చెప్తున్నాను. కాబట్టి మీరు సార్ ఇచ్చిన గౌరవాన్ని మనం కూడా చేయాలి. చెప్తున్నాను, నేను చెప్తున్నాను కదా, అక్కడైనా ఇవ్వండి, లేదు పక్కనే మేము 1000 ఎకరాలు చూపించాము ఆల్టర్నేటివ్, వాటిలోనే ఇవ్వండి అని చెప్తున్నాం పేదలందరి తరఫున. సార్ మాట్లాడతారు, మీరందరూ కూడా కొంచెంసేపు గమనే మీరు ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. సారు డిఆర్ఓ గారు, ఈ జిల్లా రెవెన్యూ అధికారి మన మీద ఉన్న పేదల మీద ఉన్న అభిమానంతో ఇక్కడికి రావడం జరిగింది. సార్ మాట్లాడతారు, సావధానంగా వినండి. మళ్ళీ ఏమన్నా ఉంటే కూడా చెప్దాం సార్కి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడుకోవచ్చు. 5 మందిని రమ్మంటే మనం ఎందుకు సార్ రండి మీ అందరిని కూడా చూస్తారని చెప్తే సార్ వచ్చారు కదా, లేదా 5 మందిని ప్రతినిధులు 5 మందినో 10 మందినో లోపలికి పోయి మాట్లాడుకునేది కాదు కదా. కాబట్టి మీ అందరికీ తెలియాలి లోపల ఏం జరిగేదని కాకుండా సార్ చెప్తారు. మళ్ళీ అవసరమైతే ఇళ్ల స్థలాల పోరాట కమిటీ సార్తో ఓపికగా మాట్లాడదాం. మన సమస్యలు ఆల్రెడీ అర్జీలు ఇచ్చున్నాం, పట్టాలు ఖాళీ ఉన్నాయి, ఆ పట్టాలకు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. ప్రభుత్వ విధానం అంటున్నారు కాబట్టి మనకి ఇవ్వాలి. కబ్జాలకు సంబంధించి అరికట్టాలి. ఆ కబ్జా ల్యాండ్లు కూడా సార్కి ఇద్దాం. సార్ వాళ్ళే రెవెన్యూ ల్యాండ్స్ ఈరోజు రేణిగుంట మండలంలో కానీ, లేదంటే ఇది తిరుపతి రూరల్లో కానీ, తిరుపతి అర్బన్లో కానీ, లేదు మొత్తం కాళహస్తి నియోజకవర్గం అంతా కూడా మనం కావాలంటే చూసి చూసి గవర్నమెంట్ ల్యాండ్ల ఆక్రమణలో ఇస్తాము, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా. ప్రభుత్వ స్థలం కూడా ఆక్రమణ మన వాళ్ళు ఇచ్చారు, ప్రభుత్వ స్కూల్ స్థలం కూడా దాని మీద అన్నీ పంపించి ఎంక్వైరీ చేసి కేసులు పెట్టమన్నారు. ఇప్పుడు కూడా ఏం దాని మీద ఏం ఒక్క చిన్న ఇది కూడా చర్య జరగలేదు సార్. కాబట్టి ప్రజలకు నమ్మకం కలిగించేట్టుగా మీరు ఈరోజు ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేయాలని మాట్లాడాలని కోరుతున్నాం సార్. అడుగులు కొట్టుకునేది ఈజీ అనేది ఉంది సార్. కాబట్టి దాన్ని మేము రద్దు చేసి మేము మా విజ్ఞప్తి చేస్తున్నాం, వాళ్ళకి ఇవ్వండి, ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాడు ఇవ్వండి. రెండోది మేము కోరుతుంది ఏంటంటే ఒక్కొక్కటి వాళ్ళ దీనికి రాసినారు సార్, ఒక కన్సల్టేట్కి రాయలా. అమ్మా ఇప్పుడు సార్తో ఇళ్ల స్థలాలు ఇప్పుడు చెప్పాము, అట్లా హైవేకి పోయే వాళ్ళు ఈ ల్యాండ్కి సంబంధించి కూడా ఎస్సీలు కూడా సంబంధించి సార్. ఇప్పుడు ఆల్రెడీ పోయే దీనికి సంబంధించి 40 ఏళ్ళుగా ఉన్నారు ఆడ, వాళ్ళకి కూడా ఏమి న్యాయం జరగలేదు. అట్లా ఇప్పుడు మీకు ఇంతకుముందు చెప్పిన ఇది సార్ సెట్టిపల్లికి సంబంధించింది. అమ్మా ఇప్పుడు సార్ మేము మళ్ళీ మీరు టైం చెప్పండి సార్, ఇళ్ల స్థలాల కమిటీ వాళ్ళు మేమంతా వస్తాం, ముఖ్యులుగా ఒక 5-6 మంది వస్తాం సార్. మధ్యాహ్నం ఏ టైం చెప్పండి, వచ్చి కూర్చొని మాట్లాడతాం సార్ విషయాలు. అమ్మా ఇప్పుడు సార్ ప్రకటించారు, ఇప్పుడు ఇక్కడ మనకు కూడా ధర్మం కాదు. అమ్మా వినండి అమ్మా, ఇప్పుడు ప్రతి ఒక్కటి అమ్మా కలెక్టర్ గారితో కూడా మాట్లాడుకొని 4 గంటలకి మన ఇళ్ల స్థలాలు అన్ని ఏరియాలో ఉన్న మన నాయకులతో సార్ మాట్లాడతారు సార్. 4 గంటలకి సార్ మాట్లాడుతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఏడే మనం ఇచ్చేసి అన్ని తేల్చేయాలనేది కుదరదు. అదేమ్మా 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 ఉండండి, మీరు అదే చెప్తున్నారు, మళ్ళీ మీరు ఏడు చెప్పేది గట్టిగా కాదమ్మా. అందువల్ల ఈ విషయానికి సంబంధించి కూర్చొని మన వాళ్ళందరూ కూడా ఒకసారి వినండి అమ్మా. మనం సార్కి 26 ముందే అర్జీలు ఇచ్చాము, సార్కి అందరూ కూడా చెప్పాము. సార్ వెంటనే దాన్ని స్పందించి తహసీల్దార్ గారికి మన లిస్టుని మన అర్జీలు పంపించి అయ్యా వెంటనే దీన్ని పరిష్కరించమని చెప్పారు. దానికి మనం సార్కి ఎప్పుడో ధన్యవాదాలు చెప్పాము. మళ్ళా నేను మురళీ గారు వచ్చి సార్తో పర్సనల్ గా మాట్లాడినప్పుడు అయ్యా ఖచ్చితంగా ఇది ప్రభుత్వ విధానము, మేము వాళ్ళకి ఇవ్వాలి ఇవ్వాలి అని ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం జిల్లా కలెక్టర్ గారికి మీరందరూ కూడా మొత్తం అర్జీలు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మనకి మీకు న్యాయమైన సమస్య, ప్రభుత్వ విధానం ఇది, 90 రోజుల లోపల కొత్త వాళ్ళకైతే ఇవ్వాలి, పాత.
దీంట్లో రెండు ఇష్యూస్ మనకి ముఖ్యంగా మన ముందు పెట్టారు. ఒకటి, ఆల్రెడీ నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం కింద పట్టాలు ఇచ్చారు, కానీ వాళ్ళకి పొజిషన్ చూపించలేదనేది ఒకటి. రెండో పార్ట్కి వస్తే అసలు పట్టాలు ఇవ్వకుండా అర్హులైన లబ్ధిదారులు చాలామంది మిగిలిపోయినారు, వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వాలనేది రెండు ఇష్యూస్. దీంట్లో మొట్టమొదటి ఎవరైతే పొజిషన్ సర్టిఫికేట్లు అంటే పట్టాలు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళందరికీ కూడా మనం వేరే భూమి చూసి అక్కడ సర్వే నెంబరు ఎక్స్టెంట్ వేసి మనం పట్టాలు జనరేట్ చేసి ఉంటాం. దాంట్లో ఆ రైతు ఎవరి దగ్గర అయితే భూమి తీసుకున్నామో ఆ రైతుకి కొంత కాంపన్సేషను డిఫరెన్సెస్ వచ్చాయి. నాకు 10 లక్షలే కాదు, నాకు 15 లక్షలు ఇవ్వాలి, వీళ్ళంతవరకు నేను భూమిలో దింపము, ఈ టైప్ ఆఫ్ అలిగేషన్స్ వల్ల వీళ్ళకి మనం అక్కడ పొజిషన్ చూపించలేకపోయాం. దాన్ని కూడా నిన్న కలెక్టర్ గారితోనూ తర్వాత పై అధికారులతోనూ వీళ్ళ నాయకులందరూ వచ్చి చర్చించడం జరిగింది. వాళ్ళకి ఏదైతే కాంపన్సేషన్ ఉందో ఆ డిఫరెన్స్ కాంపన్సేషన్ పే చేసి ఆ భూమిని పొజిషన్ తీసుకుని అక్కడ చదును చేసి వెంటనే ఎవరికైతే అర్హులు అయితే పట్టాలు పొందున్నారో వాళ్ళందరికీ కూడా 15 డేస్ లోపల పొజిషన్ చూపించేదానికి నిర్ణయం తీసుకున్నారు. సో అది జరుగుతుంది. రెండో పాయింట్, ఏదైతే అర్హత కలిగి పట్టాలు లేకుండా ఉన్నారో వాళ్ళందరిది కూడా లిస్టు ఆర్డీఓ శ్రీకాళహస్తి దగ్గర నుంచి తెప్పించుకుంటున్నాం. మీరందరూ కూడా లాస్ట్ టైం కూడా మాకు చాలా అర్జీలు ఇచ్చారు. అవన్నీ సుమారుగా 6,000 వరకు వచ్చాయి. వాటిలో ఆల్రెడీ ఇచ్చినవి కాకుండా ఇవ్వకుండా ఉండి వాళ్ళలో అర్హులందరినీ కూడా ఫిల్టర్ చేసి పెట్టారు. అవి కూడా వచ్చే రాబోయే 15 రోజుల్లో ఎంతమంది ఉన్నారో నిఖార్సుగా తేల్చి మీరు చూపించిన సర్వే నెంబర్లన్నీ వివాదరహితంగా ఉన్న వాటిల్లో ఖచ్చితంగా లేఅవుట్లు వేసి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇంటి పట్టా ఇచ్చి వాళ్ళకి పొజిషన్ చూపించే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. Thank you అండి.
చెప్తాం, జరిగింది. ఆ అధ్యక్షులుగా ఉన్న రాజాని మొత్తం కూడా తీసుకొని కేవీపురం పోలీస్ స్టేషన్ లో పెట్టి దుర్మార్గంగా హింసించారు. ఇది దుర్మార్గమైన విషయంగా మేము సిపిఎం పార్టీ తెలియజేస్తున్నాం. ఈరోజు మీరు ఎందుకు ఈ జగనన్న పట్టాలు ఎవరు ఇమ్మన్నారు? మేము ఇస్తామని గొప్పగా చెప్పుకొని పట్టాలు ఇచ్చేసి కాగితాలు చూపించి మీరు పైన చూసుకొని ఇల్లు అంటే ఏడున్నాయి చంద్రమండలంలో కట్టుకోవాలని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు నువ్వు కబ్జాదారులు సిద్ధులు రవి అనేవాడు వైసీపీ నాయకుడు ఈరోజు దాదాపు 150 ఎకరాలు ఆక్రమించే తవ్వేసి మొత్తం కూడా అక్కడ గుల్ల అమ్ముకుంటా ఉంటే ఏమి ఏ గాడిదకి మీరు పళ్ళు తాగుతా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏం చేస్తున్నారు ఈ అధికారులు అని చెప్పి చివరికి పేదవాళ్ళు పోతే తప్ప అతని హిటాచీని ఈరోజు సీజ్ చేయని పరిస్థితి అనేది ఉంది. అదే రకంగా ఈ సర్వే ల్యాండ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కేటాయించిన భూమిలో మొత్తం కూడా ఎర్రగుళ్ళు తవ్వేస్తూ ఉంటే వీళ్ళు చూస్తూ ఉన్నారు. ఈ సర్వే వాళ్ళు కూడా వచ్చి తవ్వేస్తారని చెప్పి అక్కడ గుడ్డప్పుకిచ్చుకొని చూస్తున్నారు. పేదలకు ఇవ్వకుండా బీటీఆర్ కాలనీలో కానీ, శెట్టిపల్లి పంచాయతీలో కానీ, ఈ రకంగా తిరుపతిలో కానీ, రేణిగుంటలో కానీ, తారక రామానగర్లో కానీ ఇక్కడున్న పేదవాళ్ళందరూ కూడా అల్లో రామచంద్రని అల్లాడుతూ ఉన్నారు. గొప్పలు చెప్పుకోవద్దయ్యా జగన్మోహన్ రెడ్డి. మధుసూదన్ రెడ్డి వచ్చి మొన్న మా పేదవాళ్ళందరికీ చెప్పారు, ఆశ చూపించాడు, నేను ఇస్తాను అని చెప్పి. ఆ పక్క చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి స్థలాలు చూపించండి ఏమనంటే ఆయన అర్థం మా వాళ్ళు ఇంకా ఏడ మిగిల్చుంటారని చెప్పి మిగిల్చిన స్థలాలు చూపించాం. అయినా కూడా వాటిని కూడా ఈరోజు పేదలకు ఇవ్వాల్సిన పరిస్థితి లేదు. 30 కిలోమీటర్లు 50 కిలోమీటర్లు అవతల తీసుకుని ఇళ్లల్లో పనిచేసుకునే వాళ్ళు, పాసి పని చేసుకునే వాళ్ళు ఎక్కడ ఈరోజు నివాసం ఉంటారని చెప్పి సిపిఎం తరఫున ప్రశ్నిస్తున్నాం. వెంటనే వీళ్ళందరూ కూడా ఇళ్ల స్థలాలు చూపించకపోతే పెద్ద ఉద్యమం, మహా ఉద్యమంగా దీన్ని మొత్తం కూడా సిపిఎం పార్టీ టేకప్ చేస్తుంది. పేద ప్రజలకు అండగా ఉంటుంది. ఆ రకంగా ఈ ఉద్యమాన్ని మీరు కనీసం పేదల సమస్యలు పరిష్కరించకపోతే ఏ వీధిలో కూడా మీరు ఓట్లకి తిరిగే పరిస్థితి లేదు. వెంటనే కలెక్టర్ గారు ఏదో ప్రజల పక్షాన ఉంటాడని చెప్పి అనుకున్నాం. ఈ కలెక్టర్ గారు వెంటనే ఇక్కడ ప్రతినిధులు పిలిచి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఎప్పుడు ఇస్తారో చెప్పాలని చెప్పి ప్రకటించాలని చెప్పేసి సిపిఎం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే ఈ ఉద్యమం ఉధృతం అవుతుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.